ఇలా చూడండి, బాబాజీ గారి సిద్ధాంతం ఒకటే, అందరూ కలిసి మెలిసి సంతోషంగా ఉండడం. సర్వం దేవం సర్వం దేవం.
సర్వం దేవం.
కూర్చోండి కూర్చోండి.
సర్వం దేవం. బోపా గారు, వచ్చే ఎన్నికల్లో బాబాజీ ఏ పార్టీని సపోర్ట్ చేస్తారో మీరు చెప్పగలరా? ప్రచారం రెండు పార్టీలకి చేస్తున్నారు.
ఇలా చూడండి, ఆశ్రమంలోకి రాజకీయాల్ని తీసుకురాకండి. బాబాజీ మహాసాధు, అలాంటి వాళ్ళు పార్టీలను చూసి ఆశీర్వదించరు. ముఖ్యమంత్రి సుందర్లాల్ గారితో ఆయనకు మంచి స్నేహం ఏర్పడింది. ఈ ప్రాంతపు ప్రజలందరూ మంచి నిర్ణయం తీసుకుంటారని బాబాజీ నమ్ముతున్నారు.
బాబాజీ, మీరు ఈ విషయాన్ని ఎంత దాటివేసినా ఈ విషయంలో కీ రోల్ ఆశ్రమమే ప్లే చేస్తుందని అందరూ అనుకుంటున్నారు. కానీ మీ సమాధానం విన్నాక మేము ఇంకొంచెం వెయిట్ చేయాలని అనిపిస్తుంది.
ఇలా చూడండి, బాబాజీకి అందరి మనసులు తెలుసు. సర్వం దేవం సర్వం దేవం.
అమృత్ యాభై నాలుగు కిలోలు. రా.
ఓకే.
పమ్మి, ఏంటిది యాభై ఆరు కిలోలా?
అర్థం కావట్లేదు కోచ్ మేడం, నేను ఫుల్ డైట్ని ఫాలో అయ్యాను.
చీటింగ్ చేస్తావని అర్థం అవుతోంది. చెప్పిన మాట వినలేదు, ఇష్టం వచ్చినట్టు తిన్నావన్నమాట.
లేదు కోచ్ మేడం, ఆ రోజు మీరు చెప్పాక నేను బయట తిండి అస్సలు తినలేదు. ఇంత వెయిట్ ఎలా పెరిగానో అర్థం కావట్లేదు.
మరి ఇప్పుడేం చేయబోతున్నావు? రేణు కూడా సేమ్ కేటగిరీలోనే ఉంది.
మీరు బీపీ పెంచుకోకండి మేడం, ఎవరు గెలుస్తారో వాళ్లే వెళ్తారు.
దాని బుద్ధేంటో చూపించిందిగా. అది కావాలనే వెయిట్ పెరిగిందని నాకు బాగా తెలుసు. నాకు పోటీ ఎవరు లేరనుకున్నాను. నేను సెలెక్ట్ అయిపోయినట్టే అనుకున్నాను
నీతో దెబ్బలాడాలని ఇలా చేస్తుంది. ఎక్స్ట్రా ట్రైనింగ్ కూడా తీసుకుంటుంది. పొద్దున్న మూడు గంటలనే స్టార్ట్ అవుతుంది.
కదా. దొంగ ముండా, దాని ఎక్స్ట్రా ట్రైనింగ్ని మొట్టిపాడు చేయకపోతే నేను మా అబ్బకు పుట్టిన దాన్ని కాదు.
ఈ కరెంటు ఎప్పుడు పడితే అప్పుడు పోతుంది. ఏ రేఖ, ఆ కరెంటు వాడికి ఫోన్ చేయి.
చెప్పండి. ఆ చేస్తున్నా. సర్వం దేవం.
సర్వం దేవం. అక్కయ్య గారు బాగున్నారా?
లేడీస్ హాస్టల్లో పవర్ కట్ అయింది.
సర్వం దేవం.
త్వరగా ఎలక్ట్రీషియన్ని పంపించండి.
నేను వెళ్ళచ్చా?
వెళ్ళు.
సర్వం దేవం.
సనోబర్ ఉన్నారా?
ఉన్నారు. సనోబర్, సన్నీగారు పిలుస్తున్నారు.
ఇలా రండి, ఒకసారి రండి. చాలా ఆలోచించి బాగా సెర్చ్ చేసి ఇది మీకోసం తీసుకొచ్చాను. ఇంటర్నెట్లో ఆర్డర్ చేశాను, తీసుకోండి. మనస్ఫూర్తిగా చేసిన ప్రయాస వృధా కాదని విజయానికి మెట్లు అనే పుస్తకంలో రాసుందండి. మరి నా ప్రయాసను మాత్రం ఎందుకు వృధా చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి బతిమాలుతున్నాను. తీసుకోండి, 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 ఇదిగోండి.
కరెంట్ అబ్బాయి ఎంతసేపు పడుతుంది?
అది మెయిన్ ఫ్యూజ్ ఓవర్లోడ్ అయ్యి పేలిపోయింది. రెండు నిమిషాల్లో కరెంట్ వచ్చేస్తుంది.
టార్చర్ పెడుతున్నారు మీరు.
రండి పార్ట్నర్స్, రండి రండి. ఇదే నా అడ్డా, కూర్చోండి.
బాగుంది కదా
మలంగన్న అదిరిపోయిందన్న. ఫైవ్ స్టార్ హోటల్ తాతలా ఉందనుకోండి.
మరేమనుకున్నారు?
మలంగన్న ఫైవ్ స్టార్ అడ్డా. బాబాజీ గారి ఫోటో కూడా తగిలించుకున్నారు.
మా బాబా గారు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు.
మేడ?
అయినా ఆయన ఇంకా మా గుండెల్లోనే ఉన్నారు, మేము మర్చిపోలేము.
సర్వం దేవం సర్వం దేవం అండి.
చాలా బాగుందండి.
కూర్చో.
మల్లంగన్న, నీ వయసుని టాలెంట్ని సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు వీళ్ళు.
ఏంటి
మీ స్థానం ఈ ఇటుకలు సిమెంట్ దగ్గర కాదు, ముఖ్య సేవకుడుగా ఉండాలి. సేవకురాళ్ళు మీకు సేవ చేయాలి, అందరూ మీ మాట వినాలి. కానీ
అందరూ చెంచాగాళ్ళు, ఇక సేవకురాళ్ళంటావా? వాళ్ళ నా భగవంతుడే కాపాడాలి. సేవకురాలుగానే చేరింది ఆ దెయ్యం. బాబా మంచుకుని మింగేసింది.
ఎవరా దెయ్యం? ఏంటి మలంగన్న ఇది? దెయ్యం అది ఇది అని మమ్మల్ని భయపెడుతున్నారు.
అది నిజంగానే దెయ్యమే. అది సరైన సమయంలో బాబా అన్నిటినీ సరిచేశారు. లేదా ఈ ఆశ్రమం ఉండేది కాదు.
అలాగా? అంతలో ఏం జరిగింది ఆశ్రమంలో? పెద్ద బాబాకి ఏదైనా ప్రాబ్లం ఉండేదా?
కాదు కాదు, ఆయనకి ఎలాంటి ప్రాబ్లం లేదు.
మరి
ఆయన ముఖ్య అనుచరుడు ఈశ్వరనాథే ఈ సమస్యలన్నిటికీ కారణం. అత్యాశ తన చేత అలా చేయించింది. కానీ మన బాబా నిరాళాజీ గారు సరైన సమయానికి ఆదుకుని ఆశ్రమం దీని పరువు రెండింటినీ కాపాడారు.
మరి ఈశ్వర్నాథ్?
చెప్పాలంటే బాబాకి bhopa swami ఎలాగో ఈశ్వరనాథు పెద్ద బాబాకి ప్రధాన అనుచరుడిగా ఉండేవాడు. కానీ baba nirala అంతా ఆయన చేతిలోకి తీసుకున్నాక ఈశ్వరనాథు పత్తా లేకుండా వెళ్ళిపోయాడు. బతుకుంటే బలుసాగు తినొచ్చని పారిపోయాడు. పాపం తన పిచ్చి పిల్ల సనోబర్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ద్రోహి.
మరి ఈశ్వర్నాథ్ అసలు ఎక్కడున్నాడు?
ఏమో, తను ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు.
మరో సనోబర్
తనిక్కడే ఆశ్రమంలో ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి తనని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మన baba nirala గారి మనసు అటువంటిది.
ఇప్పుడు మీరు చెప్పిన మాట నిజమండి. ఆడవాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడంలో బాబాజీ కన్నా గొప్పవాళ్ళు ఇంకెవరు లేరండి.
మలంగన్న, ఈ రహస్య తలుపు సంగతి ఏంటో తెలుసుకోవచ్చా?
అక్కడేముందో తెలుసుకోవాలన్న ప్రయత్నం కూడా చేయకు. లోపలికెళ్లాలని కూడా అనుకోకు. చెప్పింది అర్థమవుతోందా?
ఇంత చిన్న విషయం మాకు అర్థం అవ్వకుండా ఉంటుందా? అసలు వెళ్ళకూడని దాని గురించి అడిగి మాత్రం ప్రయోజనం ఉంది.
అంతేగా.
ఏంటమ్మా, దర్శనానికి లైన్లో వెళ్ళాలని మీకు తెలీదా?
లైన్లో నేను వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే నన్ను గుర్తుంచుకోండి, నా పేరు పమ్మి.
లేదు లేదు మ్యామ్,
నేను లైన్లో వెళ్ళానంటే ప్రాక్టీస్కి లేట్ అయిపోతుంది. సరేనా?
అరే, తను పమ్మి పహిల్వాన్ ఛాంపియన్, తను వెళ్ళనివయ్యా.
సర్వం దేవం.
అందరికీ ఇవ్వండి, రండి.
పైల్వాన్.
బాబాజీ, మీకు సదా జయం. ఆశీస్సుల కోసం వచ్చాను. మీరే మమ్మల్ని ఆదరించారు. రేపు మీరు కూడా వచ్చి మా ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. మిమ్మల్ని నిరాశపరచను, గెలిచి చూపిస్తాను.
నువ్వు ఛాంపియన్వి, నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. తప్పకుండా వస్తాను. విజయం నీదే, వెళ్ళు.
చాలా పట్టుదలతో ప్రాక్టీస్ చేస్తోంది, ఖచ్చితంగా నేషనల్ మెడల్ వస్తుంది.
సర్వం దేవం, సర్వం దేవం బాబాజీ.
పంపించు. ఆగండి, ఆవిడ.